తెలంగాణ మెడికల్ హెల్త్ రిక్రూట్మెంట్ సర్వీస్ బోర్డ్ వారు ప్రకటించిన ఏ.ఎన్.ఎంల పరీక్షకు సంబంధించి ఇప్పుడున్న పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పోస్టులకు అదనంగా పోస్టులను పెంచి వయసు రీత్యా పరీక్షకు అర్హత లేని వారికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీతో పాటు పది లక్షల రూపాయల లైఫ్ టైం గ్రాట్యుటీ ఇవ్వాలని ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం కోటిలోని నేషనల్ హెల్త్ మిషన్ డైరెక్టర్ కార్యాలయం ఎదుట జరిగిన రెండవ ఏ.ఎన్.ఎంల ధర్నాకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్హెచ్ఎంలో అతి తక్కువ వేతనంగా పనిచేస్తున్న వీరి సేవలను ప్రభుత్వం అనేక రకాలుగా ఉపయోగించుకుందన్నారు. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో వీరి సేవలను మర్చిపోకూడదన్నారు. పద్దెనిమిది సంవత్సరాల కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే చివరికి రిటైర్మెంట్ సమయంలో ఖాళీ చేతులతో ఆ నెల జీతం మాత్రమే తీసుకొని ఇంటికి వెళ్లాల్సిన దయనీయమైన పరిస్థితి కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఏఐటియుసి ఆధ్వర్యంలో బేషరతుగా రెగ్యులర్ చేయాలని పోరాటం చేసినప్పుడు నోటిఫికేషన్లో కొన్ని పోస్టులను పెంచినట్లు ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు ఉన్న పంతొమ్మిది వందల ముప్పై ఒకటి పోస్టులకు అదనంగా పోస్టులు పెంచితే దానివల్ల కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు లాభం పొందే అవకాశం ఉందన్నారు.
We want, we want. వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత. We want, we want, we want.
వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత. పెంచాలి పోస్టులను, పెంచాలి.
పెంచాలి, పెంచాలి. మొన్న ఇచ్చినటువంటి notification two by two thousand twenty three ప్రకారం పోస్టులను పెంచి ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా ఎవరైతే ఈ ఎగ్జామ్ రాయడానికి అర్హత లేని వాళ్ళు ఉన్నారో, అంటే ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎగ్జామ్లో పోస్టు రానటువంటి వాళ్ళకు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పది లక్షల వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ఈ ఈ నోటిఫికేషన్ అదే గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన ఎగ్జామ్ రాసేటటువంటి రెండో ఏఎన్ఎంలకు అందరికీ కూడా ఈ వన్ మంత్ వేతనంతో కూడినటువంటి సెలవులు ఇవ్వాలని చెప్పి, వర్క్ ప్రెషర్ పెంచకుండా వాళ్ళకి సెలవులు ఇవ్వాలని చెప్పి, ఆ మిగతా డిమాండ్స్ అన్ని కూడా అదే పిఆర్సీ ఏరియర్స్ ఏవైతుందో ఆ పిఆర్సీ ఏరియర్స్ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, ఈ తదితర డిమాండ్ల పైన ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండో ఏఎన్ఎంలందరూ కూడా ఈ రోజు ఇక్కడ డిహెచ్ డిహెచ్ కాంప్లెక్స్ లో ధర్నా కార్యక్రమం నిర్వహించి మన ఎన్హెచ్ఎం చీఫ్ అకౌంటెంట్ ఆఫీసర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ప్రకారం వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ గత దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్హెచ్ఎం స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంలకు న్యాయం జరిగే పద్ధతుల్లో పోస్టుల సంఖ్యను పెంచి ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ హాలిడేస్ కూడా అలాట్ చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా అర్హతగా లేనటువంటి వాళ్ళకు, వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ లేని వాళ్ళకి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ సాలరీ, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పి వారికి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో ఇవాళ వారికి కలవడం జరిగింది. మరొకసారి కమిషనర్ గారిని కూడా కలిసి మన హక్కులను సాధించుకునేంత వరకు కూడా ఈ ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాం. అదేవిధంగా మనకు మన డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి కలిసి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తాం. మన మన సెకండ్ ఏఎన్ఎంస్ అందరూ కూడా ఖచ్చితంగా పోస్టులు పెంచుకొని అందరు కూడా ఉద్యోగం రావాలంటే మీరందరూ కూడా కష్టపడండి. తప్పకుండా ఎక్కువ పోస్టులు పెంచుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. అందరు కూడా ఆల్ the best చెప్తూ ఈ రోజు వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కట్ చేయి.